హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TV21 The Better Choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో ఇది మా డే 6 జర్నీ అండి. తిరుపతిలో రూమ్ వెకెట్ చేసేసి మేము తిరుపతి నుంచి చౌడేపల్లికి బయలుదేరాం. బోయకొండ గంగమ్మ దేవస్థానం చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఒకప్పుడు ఫెసిలిటీస్ అయితే లేవు, ఇప్పుడు చాలా బాగా అభివృద్ధి చేశారనమాట. మనం ఇప్పుడు ఆ టెంపుల్కి అయితే వెళ్దాం. ఇక కాసేపట్లోనే మనం బోయకొండ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆర్చి లోపలే అన్నమాట టెంపుల్. ఇక్కడైతే ఆపేస్తారు బస్సులు. ఇక మనం ఇక్కడి నుంచి నడవాలి.
మనం బోయకొండ గంగమ్మ టెంపుల్కి రీచ్ అయిపోయాము. వెనకలు కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట ఎంట్రన్స్. లోపలికి వెళ్తున్నాను. టైం ఇప్పుడు 11:10 అయింది. ఆల్మోస్ట్ మేము రీచ్ అయ్యి ఒక 10 మినిట్స్ అవుతుంది. ఇవాళ బుధవారం కాబట్టి ఇక్కడంతా క్రౌడ్ అది తక్కువగానే ఉంది. సండే సండే అయితే చాలా ఎక్కువ మంది జనం వస్తారు. ఇప్పుడు కూడా వచ్చేవాళ్ళు వాళ్ళ సొంత వెహికల్స్లో లేదా బస్సుల్లో వచ్చేవాళ్ళు అలా వచ్చి వెళ్తూ ఉన్నారు. సండే మాత్రం ఒక జాతరలాగా జరుగుతుందన్నమాట.
బోయకొండ గంగమ్మ దేవాలయం చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉంది. ఇది గ్రామ దేవత ఆలయం. కొన్నేళ్ల క్రితం వరకు కూడా అతి సాధారణంగా ఉండేది. పెద్దగా ఇక్కడ సౌకర్యాలు అనేవి ఉండేవి కాదు. ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ అండ్ చాలా ఫేమస్ టెంపుల్.
మనం ముఖద్వారం వరకు చేరుకున్నాము. ఒక అరగంట పాటు నడవాల్సి ఉంటుందట. స్టెప్స్ ఉన్నాయి. నేను వచ్చి చాలా ఏళ్ళు అయిపోయింది. అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ జరిగింది. లోపలికి వెళ్దాం.
మేము చిన్నప్పుడు ఈ ఆలయానికి వచ్చేవాళ్ళం. ఫ్రీక్వెంట్గా ఈ ఆలయానికి దర్శనం చేసుకునేవాళ్ళం. సండే సండే జాతరలాగా ఉంటుందన్నమాట ఈ టెంపుల్లో. ఇప్పుడు ఇదంతా కట్టారు కదండి, ఒకప్పుడు ఇదంతా లేవన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న మెట్ల దారి కూడా ఇంతకు ముందు అయితే లేదు.
చాలా డెవలప్ అయింది బోయకొండ టెంపుల్. వాష్రూమ్స్ కానీ రూమ్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్లీ నేనైతే అడగలేదు. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ అయితే లేవు. ప్రజెంట్ అయితే చాలా బాగుంది.
ప్రతి గ్రామంలో అయితే గ్రామ దేవత ఉంటుంది. అన్ని గ్రామ దేవతల కంటే అతి ప్రసిద్ధి పొందిన ఆలయంగా చెప్పబడి ఉంది. ఒక చిన్న కొండపై వెలసి ఉంది. ఇక్కడ నిత్యం కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. అధిక సంఖ్యలో భక్తులైతే వస్తూ ఉంటారు. కొత్తగా ఆలయాన్ని అభివృద్ధి చేశారు. దైవ దర్శనానికి ఇప్పుడు చాలా సులభంగా ఉంది.
కాసేపు అయితే కూర్చున్నాము. అరగంట ఎక్కాలి కాబట్టి అక్కడక్కడ కూర్చొని వెళ్ళాల్సిందే, లేదంటే ఆయాసం వస్తుంది.
ఇక్కడ మెట్ల దారి కనిపిస్తోంది కదండి. ఈ మెట్ల దారి గుండా మనం నడుచుకుంటూ ఆలయానికి అయితే చేరుకోవాలి. అరగంటకు పైగా పడుతుందంట. కాస్త నిదానంగానే అయితే మేము నడుస్తున్నాము, ఎందుకంటే ఇది మా డే 6 జర్నీ అనమాట. ట్రావెలింగ్లో మా డే 5 పూర్తి చేసుకొని డే 6 మేము బోయకొండ ఆలయానికి అయితే చేరుకున్నాం. ఇక్కడ చూస్తున్నారా, నడక మార్గంలో మనకి ఇలా ఫ్రూట్స్ అయితే కనిపించాయన్నమాట. ఇక్కడ వాటర్ మిలన్ తీసుకొని తిన్నాము. కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నడక స్టార్ట్ చేసాం.
ఎక్కేస్తాం ఇంకా.
ఒకవేళ మీరు ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి, నడచలేము అనుకునే వాళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే ఫెసిలిటీ వచ్చింది. జీప్స్, మీ ఓన్ వెహికల్ ఉంటే కూడా టెంపుల్ వరకు వెళ్ళిపోతుందన్నమాట. అసలు నడవాల్సిన అవసరం అయితే లేదు. బట్ నేను నా మొక్కు తీర్చుకోవాలి కాబట్టి నేను నడిచి వెళ్తున్నాను. మా పిల్లలకు కూడా తెలియాలి కదా, కాబట్టి మేము ఈ మొక్కుని నడిచి తీర్చుకున్నాం.
చూస్తున్నాం కదా, రీచ్ అయిపోయాము. ఇక లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
మీకు ఒక ఫన్నీ విషయం చెప్పనా? ఈ గోపురం చూడంగానే నేనేమనుకున్నానంటే టెంపుల్ వచ్చేసింది అనుకున్నాను. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు టెంపుల్ అసలు ఇలా లేదన్నమాట. నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు చూశాను కదా, అందుకని గోపురం చూడంగానే నేను వచ్చేసింది అని అనుకున్నాను, కానీ రాలేదు. ఇక్కడ ఒక రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు గుండా వచ్చేస్తుంది అనమాట. వెహికల్స్ ఏవైనా పైకి వెళ్తాయి. ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది.
నేరుగా కొండ మీద వరకు, టెంపుల్ వరకు కూడా వెహికల్స్ వెళ్ళిపోతాయి. బస్సులు దిగితే మాత్రమే నడవాల్సి ఉంటుంది. కార్లు, ప్రైవేట్ వెహికల్స్ వచ్చేవన్నీ పై వరకు రీచ్ అవుతున్నాయి. ఇది కాదు టెంపుల్, మెట్లయిపోగానే వచ్చింది అనుకున్నాను, కానీ ఇంకా పైన ఉంది అమ్మవారి గుడి. అదిగో అక్కడ.
ఇది మా డే 6 జర్నీ కదండి. పిల్లలైతే చాలా అలసిపోయారనమాట. మా అబ్బాయి చూడండి, అసలు స్క్రీన్ ముందుకు రావటానికి ఇష్టపడాడు కదా, ఈ లొకేషన్కి వచ్చేసరికి మొత్తం షూట్ చేశాడనమాట. ఎక్కడ లేని హుషారు వచ్చిందనమాట. జాపాలిలో కూడా వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు, అలాగే ఇక్కడ కూడా బాగా ఎంజాయ్ చేశారు. బ్రహ్మం సాగర్లో కూడా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇక్కడ చూసారా, ఆలయానికైతే రీచ్ అయిపోయాం. మీరు బోయకొండ టెంపుల్కి వస్తే నేనైతే సజెస్ట్ చేస్తాను, మీరు నడవగలిగితే నడకదారినే ఎంచుకోండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మెట్లున్నాయి, ఇంకా కాస్త దూరం అయితే మనం నడవాల్సి ఉంది.
బోయకొండ గంగమ్మ టెంపుల్కి మనం రీచ్ అయిపోయాం. కొంచెం దూరం ఉంది.
ప్రధానంగా ఈ ఆలయం గురించి, ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే ఇక్కడ గొర్రెను కానీ, మేకను కానీ, లేదా కోడిని కానీ తీసుకొచ్చి ఇక్కడ బలులు అయితే ఇస్తారనమాట. ఆ వచ్చే భక్తులందరూ కూడా వంట సామాగ్రి తెచ్చుకొని ఇక్కడే వండుకొని ఇక్కడ తిని సాయంకాలానికి దిగుతారు. ఇక్కడ చూసారా, కోనేరు కూడా ఉంది. ఒకప్పుడు అయితే ఈ కోనేరు లేదండి, తర్వాత ఏర్పాటు చేశారు. ఈ కోనేరులో కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకొని కాసేపు అలా తిరిగారనమాట పిల్లలు. నీళ్లు చూడంగానే పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా. దాని పక్కనే చూడండి, ఇక్కడ బావిలాగా ఉంది కదా, దీనికైతే మొత్తం క్లోజ్ చేసి ఉన్నారనమాట. పక్కనే ఒక గార్డెన్ లాగా కూడా ఉంది, మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ చైర్స్ కూడా ఉన్నాయన్నమాట. కాసేపు అయితే కూర్చున్నాము. ఇక మళ్ళీ నడక స్టార్ట్ చేసాం.
ఇక్కడ మనకు పూజా సామాగ్రి, పూల దండలు ఇవన్నీ దొరుకుతాయన్నమాట. అవి తీసుకొని మనం కాస్త ముందరికి నడిస్తే మన లగేజ్లు, ఫోన్లు పెట్టడానికి ఒక ప్లేస్ ఉందండి. అక్కడ కంపల్సరీ పెట్టాలి. లోపల ఫోన్లు అలవ్ లేదు.
ఇక్కడ లగేజ్ అలాగే మన ఫోన్స్ ఇక్కడ పెట్టేయాలి. లోపల ఫోన్స్ అలవ్ లేదు. ఇది ప్రధానమైన ఎంట్రన్స్. పైకి ఎక్కి లోపలికి వెళ్ళాలి. బోయకొండ గంగమ్మ దేవస్థానంలో నా దర్శనం పూర్తయింది. ఇక తిరుగు ప్రయాణం అన్నమాట. లోపల బావి, ఇంకా అద్దాల మండపం, ఇంకా అమ్మవార్లు అంతా ఉన్నారు. అందరినీ దర్శించుకున్నాను. లడ్డు అలాగే తీర్థం తీసుకున్నాను. ఇక మేము స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ
ఈ ఆలయంలో ప్రతిరోజు కూడా జంతు బలులు జరుగుతాయి. భక్తులు కుటుంబ సమేతంగా, బంధుమిత్రుల సమేతంగా వచ్చి ఏటను తీసుకొచ్చి ఇక్కడ కోసి వంట చేసుకొని తిని తర్వాత అమ్మవారిని దర్శించుకొని ఇళ్లకు నిదానంగా వెళ్తారనమాట. ఇక్కడ భక్తులకు వంట చేసుకోవటానికి పాత్రలు కూడా దొరుకుతాయన్నమాట. ఒకప్పుడు ఇక్కడికి వచ్చే భక్తులు వంట సామాగ్రి, కావాల్సిన పదార్థాలన్నీ తెచ్చుకుని ఇక్కడే వాళ్లే వంట చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు వంట చేసుకోకపోయినా కూడా ఇక్కడ వండిచ్చే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి ఏంటంటే సాయంకాలం వరకు మాత్రమే ఈ ఆలయంలో అనుమతి అండి. చీకటి పడిన తర్వాత రాత్రిపూట ఇక్కడ ఎవ్వరూ స్టే చేయరు. అందరూ కొండ దిగేస్తారండి. కొండ మీద రాత్రిపూట ఎవ్వరూ ఉండరు. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సూపర్ లొకేషన్ అనమాట. కొండ చాలా ఎత్తుగా ఉంటుంది కదండి. మనకు కింద చాలా వ్యూ బాగా కనిపిస్తుంది అనమాట. ఎక్సలెంట్ వ్యూ అనమాట. ఆ ప్రకృతి ప్రేమికులైతే పరవశించిపోతారని చెప్పాలి. అంత బాగా ఉంటుందన్నమాట లొకేషను. మా పిల్లల్ని చూసారా, చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడ చూడండి బోయకొండ అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. లోపలైతే అలవ్ లేదు. ఇక్కడ చూడండి అమ్మవారి విగ్రహాన్ని చూసారా, ఎంత బాగుంది కదా. ఒళ్ళు గగురు పొడిచేలా ఉంది కదా అమ్మవారు. బోయకొండ గంగమ్మ ఆలయంలో మా దర్శనం పూర్తయిపోయింది. మేము ఆల్మోస్ట్ సగం దారి వరకు దిగేసామన్నమాట. ఇక్కడ చూసారా లొకేషన్ అయితే చూస్తున్నాను, సూపర్గా ఉంది.
ఇక్కడ కనిపిస్తున్న రణబేరి అమ్మవారిని దర్శించుకున్నాము. అమ్మవారు బోయకొండ గంగమ్మని దర్శించుకున్న తర్వాత ఈ అమ్మవారు దారిలో ఉంటారు. మనం వెళ్ళేటప్పుడు ముందు ఈ అమ్మవారు ఉంటారు. వచ్చేటప్పుడు కూడా ఈ అమ్మవారిని మనం దర్శించుకొని ఇక వెళ్ళడమే అన్నమాట. ఇదిగోండి, ఇక అదే అనమాట. మనం ఏ దారి గుండా అయితే వచ్చామో మెట్ల దారి, ఆ దారి గుండా వెళ్తున్నాం. సొంతంగా బైకులు, కార్లల్లో వచ్చేవాళ్ళు, సొంత వెహికల్స్లో వచ్చే వాళ్ళకి ఈజీ అని చెప్పాలి. ఒకవేళ నడవాలి అంటే మాత్రమే కాళ్ళు కాలుతూ ఉంటాయి. సమ్మర్ బాగా ఎండలు కదా, అదొక్కటే చూసుకోవాలి, ఇంకేం లేదు. ఒకవేళ ఎండ లేకపోతే కనుక ఈజీగానే నడవచ్చు. కొంచెం దూరం మాత్రం కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. సేమ్ జాపాలీలో ఎలా అనిపించిందో అలా అన్నమాట. కొంచెం కొద్దిగా కష్టం, ఆ తర్వాత మళ్ళీ ఈజీగా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు దిగడం ఈజీగానే దిగేయచ్చు.
ఈ బోయకొండ గంగమ్మ అమ్మవారిని కొంతమంది దుండగులు గుర్రాల మీద వచ్చి వెంబడించి తరిమారట. ఆవిడని అలా తరమటంతో ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ కొండ ఎక్కి ఒక ప్లేస్లో ఆమె అంతర్ధానం అయిపోయారన్నమాట. అక్కడే ఆమె దేవతగా వెలిశారని భక్తుల విశ్వాసం. మేము ఈ మెట్ల దారి గుండా దిగుతున్నాం అన్నమాట. ఇంకాస్త దిగితే మొత్తం కిందికైతే దిగేస్తాము. అలా అడవి ఈ మెట్ల మార్గాన్ని చూసుకుంటూ దిగుతున్నాం.
బోయకొండ గంగమ్మ టెంపుల్కి ఎక్కడం, దర్శనం చేసుకోవడం, దిగడం కూడా అయింది. కానీ ఈ సమ్మర్లో వచ్చే వాళ్ళు జాగ్రత్త, మెట్ల దారి గుండా ఎక్కుతుంటే ఖచ్చితంగా చెప్పులు వేసుకుని ఎక్కండి. అందరూ చెప్పులు వేసుకుని ఎక్కుతున్నారు, చెప్పులు లేకుండా చాలామంది వెళ్తున్నారు. కాళ్ళు మాత్రం చాలా కాలుతాయి. చెప్పులు వేసుకోండి పర్లేదు, అక్కడ కౌంటర్ ఉంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, కొండ దిగాక మనకు ఇలాంటి షాప్స్ అయితే దర్శనమిస్తాయి. ఇక్కడ టిఫిన్స్, భోజనాలు అందుబాటులో ఉంటాయన్నమాట. లేదు మనము అమ్మవారికి కోడి కోసుకున్నా కూడా వీళ్ళు వండివ్వమంటే వీళ్ళే వంట చేసి ఇస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము 2 ప్లేట్స్ చపాతీ అలాగే ఒక టమాటా రైస్ అయితే తీసుకున్నాం. దానికి సాంబార్ చట్నీ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇక మేము బయలుదేరాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బస్ స్టాండ్ ఏరియా. ఇక్కడికి బస్సులు వస్తాయి.
బోయకొండలో మా దర్శనం పూర్తయింది. ఇక నెక్స్ట్ బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక బస్సు ఎక్కి కల్లూరు అనే ఊరికి చేరుకోవాల్సి ఉంది. అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా ఒక అమ్మవారికి మొక్కు ఉంది, అక్కడికి చేరుకుందాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, బోయకొండ నుంచి చౌడేపల్లికి బస్సు ఎక్కామన్నమాట. ఇక్కడ కూడా 2 బస్సులు అయితే మారాలి. చౌడేపల్లి నుంచి మేము మళ్ళీ కల్లూరికి ఇంకో బస్సు అయితే మారాల్సి ఉంది. 2 బస్సులు మారి మేము కల్లూరికి రీచ్ అయిపోయాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది కల్లూరులో ఉన్న విరూపాక్షమ్మ ఆలయం, గ్రామ దేవత అనమాట. ఈ ఊర్లో చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. జాతరలు బాగా జరుగుతాయి. ఇక్కడ పొంగళ్ళు పొంగిస్తారనమాట. సంవత్సరానికి ఒకసారి ఘనంగా జాతర అయితే చేస్తారు. ఇది మా నానమ్మ వాళ్ళ ఊరండి. చిన్నప్పుడు నాకు ఒక మొక్కు ఉండిపోయిందనమాట. ఆ మొక్కుని తీర్చుకోవటానికి ఇన్నేళ్లు పట్టింది.
బోయకొండ గంగమ్మని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి చౌడేపల్లి చేరుకున్నాను. చౌడేపల్లి నుంచి మళ్ళీ తిరుపతి వెళ్ళే బస్సు అనమాట. కల్లూరులో ఆగాము. ఇప్పుడు వెనకల కనిపిస్తుంది కదా, విరూపాక్షమ్మ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లో నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక మొక్కు మొక్కుకున్నాను. ఆ మొక్కుని ఇప్పుడు తీర్చుకోవటానికి ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత వీలైంది. ఇప్పుడు వచ్చానమాట. ఇప్పుడు ఎలాగూ టైము 4:30 అవుతుంది. ఒక అరగంట గంట వెయిట్ చేయాల్సి ఉంటుంది. వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ అమ్మవారికి శారీస్ పెట్టేసి దండం పెట్టుకొని ఇక్కడ మొక్కు చెల్లించుకొని ఇక ఇక్కడే ఈ ఊర్లోనే మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
కల్లూరులో బస్సు దిగగానే నేను నేరుగా టెంపుల్ దగ్గరకు వచ్చేసాను అనమాట. ఎందుకంటే లేట్ చేయకుండా నేను దర్శనం చేసుకొని ఇక్కడ మొక్కు చెల్లించేసుకుంటే నైట్కి నేను పుంగనూరుకి వెళ్ళిపోవాలన్నమాట. ఈ ఊర్లోనే మా బాబాయ్ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. కానీ ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోతే లేట్ అయిపోతుంది అనే ఉద్దేశానికి నేరుగా టెంపుల్ దగ్గరకు వచ్చామన్నమాట మొక్కు చెల్లించుకోవటానికి. టెంపుల్ అయితే క్లోజ్లో ఉందన్నమాట. ఇంకా ఖాళీగా ఏం చేస్తాం, షూట్ అయితే చేశాను. ఇక్కడ చూసారా, ఇక పానీపూరి తినడానికి వచ్చామన్నమాట. టెంపుల్ ముందరే మనకి బండి అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ బండి దగ్గరకు వెళ్ళి నేను మా పాప వెళ్ళి పానీపూరి తిన్నామన్నమాట. ఒక కట్లెట్ ఒక పానీపూరి అయితే తిన్నాం. ఇదేదో రెడ్గా ఉంది, అదేంటో నేనైతే అడగలేదన్నమాట. అలాగే ఇక్కడ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు కింద నాగరాళ్ళు ఉంటాయన్నమాట. ఇక్కడ అంతా షూట్ చేసుకున్నాము. కాసేపు అయితే వెయిట్ చేసామన్నమాట. ఎందుకంటే మేము 4:30 4:40 ఆ టైంకి అయితే రీచ్ అయ్యాము. టెంపుల్ తీయటానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈవినింగ్ 6 o'clock అయితే తీస్తారు కదా, అందుకని వెయిట్ చేస్తున్నాం. మరొక ఫన్నీ విషయం చెప్తా. ఇక్కడ షూట్ చేస్తున్నప్పుడు నాకు ఇన్నేళ్లకు ఒక విషయం తెలిసింది. ఏంటంటే అందరూ కూడా ఇరుపాక్షమ్మ గుడి ఇరుపాక్షమ్మ గుడి అంటారనమాట. కాదు, విరూపాక్షమ్మ టెంపుల్ అండి ఇది. అసలు నేను ఆ బోర్డు చూసి చాలా నవ్వుకున్నాను అనమాట. అరే ఏంటి నేను ఇన్నాళ్ళు ఇలా తప్పుగా పలుకుతున్నాను, ఇరుపాక్షమ్మ అనుకుంటున్నాను, విరూపాక్షమ్మ టెంపుల్ అండి ఇది. అలవాట్లో మా ఇంట్లో వాళ్ళందరూ కూడా విరూపాక్షమ్మ టెంపుల్ అనటం వల్ల మాకు కూడా అలా అలవాటు అయిపోయిందనమాట. బోర్డు చూసాక షాక్ అయ్యాను. విరూపాక్షమ్మ టెంపుల్ అండి.
మనం ప్రజెంట్ కల్లూరులో ఉన్నాము. ఇది శ్రీ విరూపాక్ష అమ్మవారి దేవస్థానం అనమాట. నేను చిన్నప్పుడు మొక్కుకున్న మొక్కు అని చెప్పాను కదా, నేను చిన్నప్పుడు మొక్కుకున్న మొక్కు ఇది. అప్పటి మొక్కు నాకు ఇప్పుడు అవకాశం దొరికింది తీర్చుకోవటానికి. నేరుగా బస్ దిగాక ఇక్కడికే వచ్చాను. ఇక్కడ మొక్కు తీర్చుకున్న తర్వాత నెక్స్ట్ మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఆ తర్వాత ఒక గంట 2 గంటలు ఉండి మళ్ళీ పుంగనూరు అనే ఊరికి బయలుదేరాల్సింది. ఒక 1 hour 1.5 hour journey ఉంటుంది. అక్కడికి మా చెల్లి ఉంది, అక్కడ కూడా ఒక అమ్మవారు ఉన్నారు. పుంగనూరులో కూడా ఒక మంచి జాతర జరుగుతుంది. నెక్స్ట్ మంత్ ఉందన్నమాట జాతర. బట్ నేను జాతరకి అటెండ్ కాలేను, కాబట్టి ముందుగానే వెళ్ళి శారీ పెట్టి అమ్మవారికి దండం పెట్టుకొని రావాలి అనుకున్నాను. యాక్చువల్లీ తిరుమల టూర్ ఉంది కాబట్టి తిరుమలలో భాగంగా అన్నీ ఇప్పుడు మనం తిరిగిన ఆలయాలన్నీ కూడా కవర్ చేసుకుని వస్తున్నాను.
ఇక కాసేపట్లోనే పంతులు గారు అయితే వచ్చారనమాట. ఇక్కడ మొక్కు అయితే చెల్లించుకున్నాము. ఇక్కడ లోపల టెంపుల్లో షూట్ చేయడానికి అనుమతి లేదు కాబట్టి షూట్ చేయలేకపోయాను. కానీ నేను మీకు అమ్మవారి ఫోటో ఒకటి నేను ఇందులో యాడ్ చేస్తాను. ఏంటంటే ఆ స్వామి మనకి నేను అమ్మవారికి పెట్టిన చీర కట్టించారనమాట. కట్టించిన తర్వాత నాకైతే ఫోటో పెట్టారు. నేను అలా గుర్తుగా పెట్టుకున్నాను జాగ్రత్తగా ఫోటోని. ఆ ఫోటో మీరు కూడా చూడండి, అమ్మవారిని మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి. మనకి షూట్ చేయడానికి అనుమతి లేకపోయినా అమ్మవారి దర్శనం అయితే మనకు దొరికింది, మన సబ్స్క్రైబర్లందరికీ దొరికింది.
చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ట్రావెలింగ్లో ఇది డే 6 జర్నీ అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 The Better Choice. నేను మీ పుష్ప. Thanks for watching.